Praise the Lord everyone, hallelujah. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము తొమ్మిదో వచనం, ఎనిమిదో వచనం లేదంటే ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యం గురించి ఎంతో చక్కగా రాయబడి ఉందండి. ఏంటంటే ఆయన యొక్క తలంపులు మన తలంపుల వంటివి కాదు, ఆయన యొక్క మార్గములు మన మార్గములు వంటివి కావు అని ఎందుకు రాస్తున్నాడంటే, చూడండి, మానవులమైనటువంటి మనము ఎన్నోసార్లు బాధపడుతూ ఉంటాం. కష్టం వచ్చినప్పుడు లేకపోతే బలహీనత వచ్చినప్పుడు అనేక రకాలుగా మనం బాధను చూస్తూ ఉంటాం. కానీ ఈ వాక్యాన్ని గుర్తు చేసుకొని ఈ సంవత్సరం మొదలుకొని సంవత్సరం అంతం వరకు నాకేమి జరగలేదు అనుకుంటున్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో కూడా దేవుడు ఈ రకమైన అద్భుతాలను జరిగించబోతా ఉన్నాడు. ఆమెన్. నమ్మినటువంటి ప్రతి ఒక్కరూ ఆమెన్, I receive it అనాలండి. ఎందుకంటే దాన్ని పొందుకొనటంలో నమ్మటం వినటం వలన విశ్వాసం వస్తే, ఆ విన్నటువంటి వాక్యాన్ని మనం మాట్లాడటం వలన అది నెరవేర్పులోనికి వస్తుంది. ఆమెన్. నవ్వు ఇక్కడ ఎనిమిదో వచనం చూస్తే తొమ్మిదో వచనం, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మళ్ళీ వెళ్ళక మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును. దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఈ యొక్క నెలలో ప్రతి బిడ్డ జీవితంలో ఏంటంటే, చూడండి, ఆకాశం నుండి వర్షం కురుస్తూ ఉంది, అది చినుకుల రూపంలో వస్తూ ఉంది, హిమం వస్తూ ఉంది, గడ్డల రూపంలో కాదు, like snow it is coming. చూడండి, ఈ వర్షము చినుకులు ఏం చేస్తూ ఉన్నాయంటే భూమిలో ఉన్నటువంటి ఎండినటువంటిది ఏదైనా ఉంటే, ఒకవేళ విత్తనం ఉంటే ఆ యొక్క వర్షము ద్వారా, ఆ యొక్క చినుకుల వలన, ఆ యొక్క తడి వలన మరి అవి చిగురించటం ప్రారంభిస్తాయి. అంటే ఒక గొప్పదైనటువంటి పంటగా మార్చబడతాయి. అదేవిధంగా ఈ దేవుని యొక్క మాటలు కూడా మరి మన మన జీవితాలకు వచ్చినప్పుడు నీ యొక్క ఎండినటువంటి ఏరియాస్ లేదంటే నీ యొక్క బలహీనపరచబడినటువంటి ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి వర్ధిల్లడం ప్రారంభమవుతుంది. కనుక ఈ యొక్క గొప్పదైనటువంటి దేవుని మాటలు నీ హృదయం లోపలికి వెళ్ళి నీ ఆత్మలోనికి వెళ్ళి నిన్ను వర్ధిల్లింపచేయునుగాక. ఈ సత్యం ఎంతో గొప్పది అండి. గనక మనము ఈ వాక్యాన్ని పట్టుకొని ప్రార్థించినప్పుడు మన ఆత్మ వర్ధిల్లుతుంది. కనుక ఆత్మ వర్ధిల్లటం వలన మనం అన్ని విషయాల్లో వర్ధిల్లి అన్ని విషయాలలో సౌఖ్యంగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. గనక ఈ వాక్యం, అయ్యా నీ వాక్యం నన్ను ఫలింపజేసే వాక్యం గనక ప్రతి విషయంలో కూడా నన్ను ఈ నెలలో ఫలింపచేయండి. ఈ యొక్క క్రిస్మస్ నేను ఉట్టిగా సెలబ్రేట్ చేసుకోవద్దు ప్రభా, గొప్ప ఆశీర్వాదాన్ని నేను చూడాలి. ఈ యొక్క ఆఖరి నెలలో నేను ఈ విధంగా ఉండకూడదు ప్రభా, గొప్పది నుండి పొందుకొని నేను నెక్స్ట్ ఇయర్లోనికి అడుగు పెట్టాలనేటటువంటి ప్రార్థన మీరు ప్రారంభించాలి ఈ రోజు నుండి. కనుక ఇప్పుడు ఈ క్షణంలో ఈ అద్భుతం నీ దేవుడు నీ జీవితంలో జరిగించబో.